టీఆర్ఓలు కలవకపోతే కోర్టుకు వెళ్ళే కూడా లేకుండా ఈ చట్టం తీసుకొచ్చారు, సివిల్ డిస్ప్యూట్ కూడా లేకుండా. దానివల్ల మన ల్యాండ్ మన చేతుల్లో లేనట్టే. అలాగే డాక్యుమెంట్స్ జిరాక్స్ కాపీ ఇచ్చినప్పుడు ఎవరు కూడా మనకి జిరాక్స్ కాపీ పట్టుకెళ్తే అప్పు ఎవరండి? ఇవన్నీ కూడా మీరు గమనించాలి. ఈ యాక్ట్ కూడా చాలా దారుణమైన యాక్ట్. దీన్ని కూడా ఆయన రెండో సంతకం కింద రద్దు చేస్తాం ల్యాండ్ యాక్ట్ చట్టాన్ని అని చెప్పారు. మొదటి సంతకం డిఎస్సి మీద పెడతానని చెప్పారు, రెండో సంతకం ల్యాండ్ యాక్ట్ చట్టం మీద పెట్టి రద్దు చేస్తానని కూడా తెలియజేశారు. ఇవన్నీ విషయాలు కూడా మీరు అందరూ గమనించి అందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేసి స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా, అంటే తెలుగుదేశం కాకపోయినా ఎన్డీఏ కూటమి, అక్కడ ఎవరుంటే వాళ్ళు, బీజేపీ పోటీ చేస్తే బీజేపీ, జనసేన పోటీ చేస్తే జనసేన, ముగ్గురికి కూడా ఎక్కడ ఎవరు పోటీ చేసినా కూటమి ప్రభుత్వానికి ఓటు వేసి మీ అమూల్యమైన ఓటునేసి అందరూ కూడా ఒక పదిహేను ఓట్లు వేయించి విషయాలన్నీ తెలియజేసి ప్రతి ఒక్కరు కూడా మనిషికో పది ఓట్లు బంధువులకు కానీ నైబర్స్ కానీ చెప్పి మీరు మోటివేషన్ చేసి కూటమి ప్రభుత్వాన్ని నెగ్గించే దిశగా మీరందరూ చెయ్యాలని ఆశిస్తున్నాను. నేనే కాదు, యువత అందరూ కూడా భవిష్యత్తు లేకుండా అయిపోయాం, చీకటి ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్ళిపోతున్నాం. అలాగే రాజరిక పాలన కడపలో ఉండేటట్టు ప్రతి విలేజ్లో కడప రాజకీయం తీసుకొచ్చి అనేక దౌర్జన్యాలకు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, భూ కబ్జాలు, గుంతల రోడ్లు, ఎటువైపు చూసినా మనం చీకటి వైపు రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. ఒక్కసారి ఒకే ఒక్క ఛాన్స్ అంటే ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయామని కూడా తెలియజేసుకుంటున్నాను. మనం పురోగతి అభివృద్ధి వైపా అరాచకం వైపా మనం ఓటు వేసేదని కూడా మీరు అందరూ ఆలోచించాలండి. అభివృద్ధి చేసే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు, అభివృద్ధి చేసే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. అలాగే అరాచకం వైపు వేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి. అరాచకమా అభివృద్ధి అని ఆలోచించి మీరు ఓటు వేయాలని కూడా తెలియజేసుకుంటున్నాను. Thank you అమ్మా. రామారావు గారు
వదలాలి, వదలాలి, వదలాలి.
ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు వస్తే మూడు సెంట్ల స్థలం గ్రామాల్లో ఇచ్చి నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కట్టిస్తామని కూడా చెప్పారు. అంతేకాకుండా ప్రత్యేక హోదా అని చెప్పాడు ఆయన, అది కూడా చేయలేదు. నవరత్నాల్లో నవ మోసాలు చేశాడు అందరినీ. మద్యపాన నిషేధం అన్నాడు, మద్యం తాకట్టు పెట్టి, మద్యము పెట్రోలు తాకట్టు పెట్టి ముప్పై తొమ్మిది వేల కోట్లు అప్పు చేశారు ఆయన. డిస్టిలరీ ఏడు సంవత్సరాలకు తాకట్టు పెట్టారు. అంటే మద్యపాన నిషేధం ఇంకా లేదు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. మద్యం మీద కూడా ముప్పై తొమ్మిది వేల కోట్లు అప్పు చేశారు. రాష్ట్రంలో మొత్తం ఒక్కొక్క మనకి పన్నెండు లక్షల కోట్లు అప్పు చేశారు. ఒక్కొక్క తలకాయకి రెండు లక్షల డెబ్బై వేలు అప్పు అయింది. ఈ రకంగా రాష్ట్రం మొత్తం వెనుతిరిగి వెళ్ళిపోయింది. మొత్తం మనకి అభివృద్ధి లేదు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడుల్లో ప్రపంచంలోనే మొదటి స్థాయిలో ఉండేవాళ్ళం. పెట్టుబడులు లేవు, లాస్ట్ చివరి స్థాయిలో ఉన్నప్పుడు మనం. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు మహిళా సంక్షేమం కోసం అనేక పథకాలు అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. మీరు పొదుపు చేసిన దాంట్లో దేశంలో కోటి మంది ఉంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అరవై పాయింట్ అరవై లక్షల మంది పొదుపు చేశారు. అది మీ మహిళల గొప్పతనం. అంటే మహిళలు బాగుంటే కుటుంబం బాగుంటుంది అనే దానికి ఇదే ఉదాహరణ. అంతేకాకుండా పద్నాలుగు వందల ముప్పై ఐదు కోట్లు మీరు పొదుపు చేశారు ఆ రోజుని. దాన్ని బట్టి మహిళా శక్తి తలుసుకుంటే ఏ ప్రభుత్వాలైనా మారతాయి. మీరు అనుకుంటే జగన్మోహన్ రెడ్డిని బంగాళాఖాతంలో కలిపేయచ్చని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you. ఇప్పుడు సర్పంచ్ గారు నేను చిన్న స్లోగన్ చెప్తానండి, బాబుని మళ్ళీ రప్పిందామని చెప్పండి. పోలవరం నిర్మాణం కోసం, రాజధాని అమరావతి నిర్మాణం కోసం, రైతుల సాగునీరు సంక్షేమం కోసం, యువతకు ఉపాధి ఉద్యోగాల అవకాశం కోసం, మహిళల రక్షణ సాధికారత కోసం, మెరుగైన విద్యా వైద్యం కోసం, ఆంధ్రాలో జనరాజ్యం కోసం,
బాబుని మళ్ళీ రప్పిందాం. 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 బాబుని మళ్ళీ రప్పిందాం.
స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆంధ్రుల ఆత్మగౌరవం కోసం.
బాబుని మళ్ళీ రప్పిందాం. బాబుని మళ్ళీ రప్పిందాం.
Thank you. అందరూ మీ అందరికీ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరూ భోజనం చేసి.